వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఎయిడ్స్ అవగాహనపై ప్రత్యేక కార్యక్రమాన్ని స్థానిక వైద్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రజల అవగాహన పెంచేందుకు వరంగల్ రోడ్డు కూడా నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేశారు. డాక్టర్ జైడు మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి నివారణ చర్యలు, ఆరోగ్య పరిరక్షణపై విద్యార్థులకు వివరించారు. సమాజంలో అపోహలను తొలగిస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎయిడ్స్ రహిత సమాజం కోసం సంకల్పం చెబుతూ ప్లకార్డులతో అవగాహన సందేశాలు ప్రచారం చేశారు. కార్యక్రమంలో డాక్టర్లు జగదీశ్వరరావు, ఉదయ్ సింగ్, మనోజిలాల్, కిషన్, డాక్టర్ సంపత్, హిమబిందు, సంధ్యారాణి తదితరులు, ఉపాధ్యాయ విద్యార్థులు, ఉపాధ్యాయులు, వైద్య సిబ్బంది, మెడికల్ షాప్ అధ్యక్షుడు ఉడుగుల శ్రీనివాస్, స్థానికులు పాల్గొన్నారు.
నుంచి దూరంగా కొట్టాలని ఐఎంఏ నర్సంపేట్, డ్రగ్గిస్ట్ కెమిస్ట్ వాళ్ళు, నర్సింగ్ సన్నత్ నర్సింగ్ కాలేజ్ వాళ్ళు, అందరు యూత్ వాళ్ళు వచ్చి సామాజిక పరంగా మా బాధ్యతగా ఎయిడ్స్ వ్యాధి అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశంతో ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఎయిడ్స్ సమాజం నుంచి మనం దూరంగా కొట్టాలనే ఉద్దేశంతో జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఎయిడ్స్ వ్యాధి రాకుండా ఉండాలంటే ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే నియమ నిబంధనలతో కూడిన ఆరోగ్యకరమైన సెక్స్ మనం సమాజంలో స్ప్రెడ్ చేయాలి. మరియు కల్తీ ఉన్న బ్లడ్ ను ట్రాన్స్ఫ్యూజ్ చేయకూడదు. షేవింగ్స్ కానీ నీడిల్స్ కానీ చేసేటప్పుడు షేరింగ్ చేసుకోకూడదు. నీడిల్స్ డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకోటి డ్రగ్ అడిక్షన్స్, మత్తు పదార్థాలకు బానిసై ఒకరి నీళ్ళను ఒకరు వాడుకుంటూ ఒకరి నుంచి ఒకరికి హెచ్ఐవిని కావచ్చు, హెచ్బిఎస్ ఏజీ కావచ్చు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది సామాజిక బాధ్యత. ప్రతి యువతి యువకులు తెలుసుకొని మన శరీరానికి ఎయిడ్స్ రాకుండా, అంటే ఎయిడ్స్ మనం అంటించుకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది. మునుపంటే డిగ్రీలో పెళ్లి తర్వాత మాత్రమే శారీరక సంబంధాలు ఉండేవి. ఇప్పుడు మాత్రం 8th, 9th, 10th, intermediate లో కూడా సమాజంలో ఈ సెక్సువల్ డిజైర్ కావచ్చు, సెక్సువల్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ చాలా పెరిగిపోయినాయి. కాబట్టి ఆ సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకున్నప్పుడు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఎమోషనల్ లోన్ అయినప్పుడు కండోమ్స్ తప్పకుండా వాడాలి. ఈ కండోమ్స్ అనేది మన సిగ్గు లేకుండా మాట్లాడి సమాజంలో సిగ్గుపడకుండా ప్రొటెక్షన్ తీసుకో. ఎలాగైతే మనం టూ వీలర్ మీద పోయినప్పుడు హెల్మెట్ పెట్టుకుంటామో, సెక్సువల్ గా తెలియని వ్యక్తితో సెక్సువల్ గా సంభోగం చేసిన అవసరం వచ్చినప్పుడు తప్పకుండా ఎయిడ్స్ రాకుండా ఉండాలంటే కండోమ్స్ వాడాలి, అందరికి వెళ్ళాలి, ఆరోగ్యవంతమైన సమాజం కావాలని కోరుకుంటూ ఇందుకు ప్రోత్సహించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ ఐఎంఏ నర్సంపేట తరఫున అభినందనలు చెప్తున్నాను.